చికెన్ పకోడా చేస్తున్నానండి. చికెన్ పకోడాకు కావాల్సిన పదార్థాలు: చికెన్ సన్నగా కొట్టించుకోవాలి పకోడాకు. ఆ తర్వాత కడిగి వాటర్ అంతా పోయిందాక ఒక బౌల్లో పెట్టుకొని, తర్వాత పసుపు, సాల్ట్ వేసి, ఇప్పుడు ఇందులో కార్న్ పౌడరు, మిరియాల పొడి, గరం మసాలా, కారం పొడి, సాల్టు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది చికెన్ పకోడాకు మసాలా అండి. దీంట్లో కస్తూరి మేతి అన్నీ వచ్చింటాయి. ఇది తీసుకోవాలి. చూడండి, దీంట్లో కలరు అన్నీ వచ్చింటాయి. ఈ పౌడరు కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, ఒక ప్యాకెట్ పౌడర్ వేయాలి. ఇప్పుడు మిరియాల పొడి, గరం మసాలా, కారం పొడి, మళ్ళీ కొంచెం సాల్ట్ సరిపోదని, స్పైసీగా ఉండాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. కార్న్ పౌడరు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వాటర్ పోయకుండా కలుపుకోవాలి. చికెన్లో వాటర్ ఉంటాయి కదండి, వాటర్ పోయొద్దండి.
చూసారు కదండి, ఇలా కలిపి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నానితే ఒక 5 రోజుల వరకు వేసుకోవచ్చండి చికెన్ పకోడా. రోజు కొంచెం వేసుకొని తినచ్చు. పిల్లలకి అన్నంలోకి రోజు కొన్ని వేసి పెట్టచ్చు. సాయంత్రం స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇందులో మీరు కావాలంటే గుడ్డు కూడా వేసుకోవచ్చు. ఓకేనండి, బాగా నాననివ్వండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఇలాగనే. చూడండి, 2 గంటలు మ్యాగ్నేట్ చేసాం కదా, బాగా నానింది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చికెన్ పకోడాకు వేసుకోవాలి. చూడండి, చాలా బాగా వేగుతున్నాయి, ఎర్రగా వేగాయి కదా. కొంచెం వేగాలి. చికెన్ పకోడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేస్తే దాంట్లోకి ఆ పచ్చిమిరపకాయలు నంజుకొని తింటే చాలా బాగుంటాయి. నూనెలో వేగినట్టు కదా, చాలా బాగుంటాయి. నిమ్మరసం పిండుకొని తింటే సూపర్గా ఉంటాయి.
చూడండి, చాలా బాగా వేగినాయి కదా. చాలా బాగా వేగినాయి. చూడండి, ఎర్రగా బాగా వేగినాయి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ పకోడా చాలా బాగా వేగినాయి కదా, చాలా బాగున్నాయి. ఇప్పుడు నిమ్మరసం పిండుకొని తింటే పప్పన్నంలో, పప్పుచారులో నందుకొని తింటే చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్.